Welcome to J News. వేదాంత భజన మందిరం వద్ద రధసప్తమి వేడుకలు. రధసప్తమి పర్వదినం సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బొడ్రాయి బజారు వద్ద గల వేదాంత భజన మందిరం వద్ద ఆలయ ప్రధాన అర్చకులు ధరూరి సింగరాచార్యులు సూర్య భగవానికి నైవేద్యం సమర్పించి అనంతరం భక్తులకు నైవేద్యాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆదిత్య పారాయణాన్ని ఆలయ ప్రధాన అర్చకులు చదివి వినిపించారు. అనంతరం పూలతో అలంకరణ చేసిన సూర్యప్రభ వాహనంపై శ్రీరామచంద్రుణ్ణి కోలాట బృందంతో వేడుకగా పట్టణంలో శోభయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రాచాల వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి నకరికంటి రాజశేఖర్, కోశాధికారి సోమ అశోక్, షీలా శంకర్, సోమ సుమన్, చిత్తలూరి శ్రీధర్, ఆలయ అర్చకులు దరూరి రాఘవాచార్యులు, మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కోలా ఓ నా రామయ్య, పరమాత్మ కోలా ఓ నా రామయ్య, బాలలు ఏసేటి కోల భగవంతుని కోలా ఓ నా సీతమ్మ, భలే భక్తి కోలా ఓ నా సీతమ్మ, కొట్టరా కోలాటం మల్లరా జడలల్లిక వెయ్యరా జడకొప్పు సీతమ్మ సిక్కురా. అరే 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 రామ రామమూర్తి రామమూర్తి లెగుమా ఓహో శ్రీరామ రామయ్య లక్ష్మణ ఆహా జై రామ. భక్తుల్లేసే భజన అది భక్తి భజన ఓ నా రామయ్య, అది భక్తు వీరుల్లేసే భజన అది వీర భజన ఓ నా సీతమ్మ, విశ్వమంత భజన ఓ నా సీతమ్మ. పూజలే చెయ్యాలే పుణ్యమే జరగాలే పాపమే పోవాలే దోషమే తొలగాలే. శంభో శంకరమూర్తి జగమూర్తి లెగుమా ఓహో శంకర రామయ్య అది ఎండి కోలా ఓ నా రామయ్య బాయిలేసిన.
కానీ ఒక రెండు నిమిషాలు.
జై శ్రీరామ్. స్వామివారికి కుంభహారతి కుంభహారతి స్వామివారికి సమర్పించి మనం శోభాయాత్ర ప్రారంభం చేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. అందరూ శోభయాత్ర ఏమని ఉండాలి, ప్రసాదం తీసుకోగానే ఎవరు వెళ్ళవద్దు. భక్తమహాశయులకు మన శోభయాత్రలో పాల్గొన్నటువంటి వాళ్లకు మధ్యాహ్నం మీరే ఇబ్బంది పడద్దనే ఉద్దేశంతో భజన మందిర కమిటీ మీకు భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది మన భజన మందిరంలో. కాబట్టి భక్తులందరూ కూడా శోభయాత్రతో నుండి శోభయాత్రతో వచ్చి స్వామివారిని లోపల వేంచేపు చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వేశ్చ పూర్వై ఆచార్య సత్కృతాయాస్తు మంగళం. శ్రీమద్ రమారమణ గోవింద. సీతారామచంద్ర భగవానికి, సూర్య భగవానికి జై శ్రీరామ్.